హాయ్ ఫ్రెండ్స్, అయితే నేను ఒక ఆటో డ్రైవర్గా చెప్తున్నా ఫ్రెండ్స్, ఒక చిన్న మంచి విషయం చెప్తానికి వచ్చాను మీ అందరికీ. దయచేసి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అయితే ఈ మధ్య కాలంలో హోటల్లో ఫుడ్ అయితే మంచిగా ఉండలేదు. మన గవర్నమెంట్ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు పోయి ఎంత చెకింగ్ చేసి అన్నీ చేసినా కానీ హోటల్లో ఫుడ్ అయితే మంచిగా పెడతలేరు చెప్తున్నా. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఫుడ్ బయట తినకండి, మ్యాక్సిమం మన ఇంట్లోనే వండుకోవడానికి ప్రయత్నించండి. దయచేసి చెప్తున్నా, హోటళ్ళల్లో తినడం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఎంత పెద్ద హోటల్ అయినా కానీ వేస్ట్ ఫ్రెండ్స్. అదే మీరు చికెన్ తిన్నా మటన్ తిన్నా హాయిగా షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకొని ఇంట్లో వంట చేసుకొని హాయిగా తినండి ఫ్రెండ్స్. ఆ హోటళ్ళల్లో ఏముండదు ఫ్రెండ్స్, అంతా ఒక పెద్ద ఆయిల్ అడ్డగోలుగా పోస్తారు, కారం ఉప్పు అడ్డగోలుగా వేస్తారు. సో నేను దయచేసి ఒకటే చెప్తున్నా మనందరికీ, మంచిగా మీకు నచ్చింది మంచిగా వండుకొని తినండి ఫ్రెండ్స్. అంతేగాని హోటల్లో ఫుడ్ తినకండి దయచేసి. ఏ హోటల్ చూసినా పురుగులు, మెయింటెనెన్స్ చక్కగా లేదు. దానివల్ల మన ఇంట్లో హెల్త్ ఖరాబ్ అయిపోతుంది, తొందరగా హెల్త్ ఖరాబ్ అవుతుంది. వీలైనంత త్వరగా హెల్త్ మంచిగా ఉంచుకోవాలంటే ఎక్కువ ఫ్రూట్స్ తినండి ఫ్రెండ్స్. ఫ్రూట్స్ తింటేనే చాలా మంచిగా ఉంటుంది మీ ఆరోగ్యం కూడా. పనికిరాని బిర్యానీ చికెను తినండి, 1 మంత్కు 2 మంత్స్కు ఒకసారి తినండి అంతే. దాన్ని ప్రతిరోజు తినకండి. ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే మన ఏమంటారు ఫ్రైడ్ రైస్ ఇవి కూడా ఎక్కువ తినకండి ఫ్రెండ్స్. అవి కూడా ఆయిల్ ఫుడ్, అరగదు మన జనాలకి. నేను అదే చెప్తున్నాను, నేను అరగడం వల్ల తప్పు అవుతుంది. సో మర్చిపోకండి ఫ్రెండ్స్, ఇది నేను చెప్పేది. ఫుడ్ కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, అడ్డగోలుగా తినకండి. బయట తినడం మానేసండి, కొంచెం మానేయండి, మీకు కూడా హెల్త్ బాగుంటుంది, మీరందరూ బాగుంటుంది, మీ ఫ్యామిలీ కూడా బాగుంటుంది. నేను చెప్పేది అదే ఫ్రెండ్స్. హోటల్లో ఫుడ్ మ్యాక్సిమం మానేసేయడం బెస్ట్ చెప్తున్నా.